Welcome to Politikos media. ప్రస్తుతం మనం విశాఖ బీచ్ రోడ్లో ఏర్పాటు చేసినటువంటి కాశ్మీర్ ఎక్స్పోకి వచ్చాం. సో ఈ ఎక్స్పో వద్ద మొత్తం జనం అయితే బీభత్సంగా తరలి వచ్చారు ఎక్స్పోని చూసేందుకు. సో ఇక్కడ కాశ్మీర్కి సంబంధించిన నమూనాని ఇక్కడ అయితే ఏర్పాటు చేశారు. సో కాశ్మీర్లో ఏ విధంగా అయితే ఈ ఈ సీజన్లో మంచు ఎలా కురుస్తుంది అనే విషయాలను ఇక్కడ కళ్ళకు కట్టినట్టుగా చూపించారు. సో మనం ఇక్కడ చూస్తున్నాం, ఇక్కడ ఒక వాటర్ ఫాల్స్ కూడా ఉన్నాయి, అలాగే యాపిల్ ట్రీస్ కూడా ఇక్కడ అన్ని ఏర్పాటు చేశారు. అలాగే మన రైట్ సైడ్లో చూసుకుంటే ఈ హౌస్ ఏదైతే కాశ్మీర్లో ఇళ్ళు ఎలా ఉంటాయి, మంచుతో కప్పబడి నిత్యం అక్కడ మంచు ఇలా పడుతూ ఉండడాన్ని ఎలా పడుతూ ఉంటే ఎలా ఉంటుంది అనే విషయాలను ఇక్కడ క్లియర్గా చూపించారు. సో ఈ స్నోతో పాటు ఎంజాయ్ చేసేందుకు చిన్నపిల్లల నుంచి పెద్ద వయసు వారంతా కూడా పెద్ద సంఖ్యలో తరలి వస్తున్నారు. ఇక్కడ అంతా కూడా మొత్తం ఈ సెట్ అయితే చాలా అద్భుతంగా వేశారు. ఎందుకంటే కాశ్మీర్లో ఏ తరహా మంచు కొండలు ఉంటాయి, మంచు ఎలా పడుతుంది, సో అక్కడ యాపిల్ చెట్లు ఏ రకంగా ఉంటాయి, సో నడుస్తూ ఉంటే ఆ ఫీల్ ఎలా ఉంటుంది అనే అది పూర్తిగా కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. సో విశాఖ వాసులందరూ కూడా పెద్ద సంఖ్యలో దీన్ని చూసేందుకు తరలి వస్తున్నారు. ఎందుకంటే విశాఖలో మొట్టమొదటిసారిగా ఇలాంటి కాశ్మీర్ సెట్ ఎక్స్పోని ఇక్కడ ఏర్పాటు చేశారు. సో మన దగ్గర కొందరు పర్యాటకులు అలాగే సందర్శకులు ఉన్నారు, వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సో ఈ కాశ్మీర్ సెట్ విశేషాలు ఏంటి, ఎన్ని రోజులు ఉంటుంది, ఏంటి అసలు?
ఇది విశాఖపట్నంలో మేము గడిచిన ఇరవై సంవత్సరాల నుంచి మేము ఈ ఎగ్జిబిషన్ ఇక్కడ చేస్తున్నామండి. ఇందులోని ఎన్నో ప్రతి సంవత్సరం ఒక వెరైటీ అనేది తీసుకొస్తాం. లాస్ట్ టైము టన్నల్స్ పెట్టాం, ఫిష్ టన్నల్స్, బాగా మంచి ఆదరణ వచ్చింది. ఈసారి కాశ్మీర్ సిటీ అన్నది పెట్టాం. ఎందుకంటే ఈసారి ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి చూసుకుంటే ఈసారి చలి ఎక్కువ ఉంది. సో ఆ అనుభూతి జనాల్లో రావాలనే ఒక కాన్సెప్ట్ తోటి కేరళ కళాకారులు ఒక దగ్గర దగ్గర వంద మంది కళాకారులతో మేము ఈ కాశ్మీర్ షర్ట్ పెట్టడం జరిగింది. కాశ్మీర్లోనే ఎంట్రన్స్లోనే ఒక గృహలాగా పిఓపితో తయారు చేయడం జరిగింది. ఆ పి అందులో నుంచి లోపలికి వెళ్ళగానే ఒక పెద్ద గ్లాస్ డూమ్ వస్తుంది, దగ్గర దగ్గర టూ ఫిఫ్టీ మీటర్స్ విడుతు గల గ్లాస్. అందులో ఫుల్ ఏసీ, హైజోనిక్ హైటెక్ ఏసీలు మేము ఫుల్గా అమర్చడం జరిగింది. అందులో సో ఆ కూలింగ్లోని జనాలు వెళ్తూ గ్లాసులో నుంచి చుట్టూరు స్నోలాగా స్నో ఉండేటట్టుగా ఫ్లెక్సీలు వేయడం, స్నో న్యాచురల్ స్నో లాగా స్మోక్ రిలీజ్ చేయడం, నెక్స్ట్ యాపిల్ ఫ్లవర్ చెట్లు, యాపిల్ తోటలు, ఇలాంటివి జస్ట్ న్యాచురల్ కాశ్మీర్లో ఎలా ఉంటుందో సేమ్ అలాగే యాజ్ it is న్యాచురల్ని మేము తీసుకురావడం జరిగింది. అక్కడ అక్కడక్కడ మధ్య మధ్యలో ప్లైవుడ్స్తో హౌస్ని నిలబెట్టించడం, హౌస్లు పెట్టి ఇచ్చేయడం. ఎక్కువ జనాలు అక్కడికి వెళ్ళగానే మూవ్ అవ్వట్లేదు, సెల్ఫీలు ఎక్కువ, వీడియోలు, రీల్స్, సెల్ఫీలు చాలా ఎక్కువ ఇచ్చేస్తున్నారు. ఫైనల్గా అది అక్కడికి వెళ్ళిన ప్రతి ఒక్కరు Minimum one to one and half hour వరకు స్పెండ్ చేస్తున్నారు. కేవలం సెల్ఫీలు, ప్రతి చోట సెల్ఫీలు, యాపిల్ తోటలో సెల్ఫీలు, పెద్ద ఫౌంటైన్ పెట్టాం, బ్రిడ్జెస్ పెట్టాం, యాపిల్ తోటలు పెట్టాం, ఫ్లవర్స్ పెట్టాం. దానివల్ల ఈ ప్రజలు, ఈ అమ్మాయిలు, పిల్లలు, పెద్దోళ్ళు అందరూ, చిన్న పెద్ద ఎవరు లేకుండా అందరూ సెల్ఫీలు ఎక్కువ తీసుకొని మాకైతే పబ్లిక్ నుంచి బాగా రెస్పాన్స్ వస్తుంది దానికి.
సో నిజంగా కాశ్మీర్ వచ్చామన్న ఫీలింగ్ని అయితే తీసుకొచ్చారు మీరు.
కాశ్మీర్కి వచ్చాము అన్న సాటిస్ఫాక్షన్ ఉండాలన్న ఒక్క దాంతోటే దానికి రెండున్నర కోట్ల రూపాయలు మేము ఖర్చు పెట్టడం జరిగింది. అది కేరళ కళాకారులు సినిమా సెట్లు వేసే వాళ్ళు మాత్రమే చేయగలరు, వాళ్ళ చేత తీసుకొచ్చి చేయడం జరిగింది. కింద స్నో ఫాల్స్ కానీ వాళ్ళకి అనుభూతి, అంటే ఇంత దూరం కాశ్మీర్ వెళ్ళి, నిజంగా కాశ్మీర్ వెళ్తే అక్కడ మైనస్ సెవెన్ మైనస్ టెన్ ఉంది, అందులో ఉండలేరు అక్కడ. కానీ ఆ ఫీలింగ్ వచ్చేటట్టుగా మేము ఇక్కడ పెట్టడం చాలా అనుభూతి, చాలా సాటిస్ఫాక్షన్ అవుతున్నారు. ఒక్కలంటే ఒక్కరు ఈ రోజుకి పది రోజులు పదకొండు రోజులు అయింది, ఒక్కలంటే ఒక్కరు బాగోలేదన్న మాట లేదు, చాలా బాగుందండి, చాలా బాగుందని రెస్పాన్స్ వాళ్ళ నోటు నోటుతోటి అందరికీ పబ్లిసిటీ స్టేటస్లో పెట్టి చూడడం వల్ల పబ్లిసిటీ ఇవ్వకుండానే వాళ్ళు మాకు ప్రౌడ్ వచ్చి మాకు సాటిస్ఫాక్షన్ అవుతున్నారు.
చెప్పండి మేడం, ఈ కాశ్మీర్ సెటప్లోకి వచ్చారు, ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపించింది. వైజాగ్లో ఇది ఫస్ట్ టైం కూడా కదా, సో మంచి ఎక్సైటింగ్గా అనిపించింది. ఇంకా సెట్ అది నాకు తెలిసి చాలా మంచిగానే సెట్ చేశారు ఇక్కడ, అంతా బాగుంది. Nice one.
Snow అది చూస్తే ఎలా అనిపిస్తుంది?
బాగుంది. ఇంకా యాక్చువల్లీ స్నో వరల్డ్ ఉంటుంది చూడండి, అలాంటిది ఇంకా ఎక్స్పీరియన్స్ ఇంకా పెట్టుంటే చాలా బాగుండు. కాశ్మీర్కి ఒక టూ హండ్రెడ్ టికెట్ పెట్టి అలా పెట్టినా బాగుండు. ఇంకా స్నో అది కొంచెం ఇంకా ఎక్కువ ఉండే బాగా ఉండేది అనిపించింది.
యాపిల్ ట్రీస్ చూసారు కదా, ఎలా ఉంది?
బాగుంది, <laughs> చాలా బాగుంది.
రియలిస్టిక్గా అనిపిస్తుంది. Thank you. So మన దగ్గర కొందరు యూత్ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, కాశ్మీర్ సెట్లోకి వచ్చారు, ఎలా ఫీల్ అవుతున్నారు?
కాశ్మీర్ నిజంగా చాలా కాశ్మీర్కి వచ్చినట్టు ఫీల్ అవుతున్నాం. చాలా ఎక్సలెంట్గా ఉంది. ఆ స్నో పడ్డం కానీ అక్కడ యాపిల్ ట్రీస్ కానీ చాలా బాగుంది. చాలా ఎంజాయ్ చేసాం మేము.
మీరు ఎప్పుడైనా కాశ్మీర్ వెళ్ళారా?
ఇప్పుడు వెళ్ళినట్టే ఉంది, రియల్గా వెళ్ళలేదు కానీ ఇప్పుడు వెళ్ళినట్టే ఉంది. నిజంగా చాలా బాగుంది.
సో మన దగ్గర కొందరు సందర్శకులు వచ్చారు, వాళ్ళని అడుగుదాం. చెప్పండి మేడం, ఎలా ఉంది ఇక్కడ ఎక్స్పీరియన్స్?
వైజాగ్లో ఇలాంటిది పెట్టడం ఫస్ట్ టైం. ఎప్పుడు లైక్ దసరాకి అమ్మవారి సెట్స్ అయ్యి పెడతా ఉంటారు. ఫస్ట్ టైం కాశ్మీరీ ఈ ఎక్స్పో కానీ, ఈవెన్ జలకన్య ఎక్స్పో కానీ for the first time experience చేస్తున్నాము. లుకింగ్ ఫార్వర్డ్, ఇంకా మెనీ ఇయర్స్ ఉన్నాయి కదా, నెక్స్ట్ ఇయర్ కూడా ఇలాగే ఏదైనా మంచిది పెడితే will enjoy.
So లోపలికి వచ్చారు కదా కాశ్మీర్ సెట్ అనగానే, సో లోపల ఏమేమి చూసారు, ఎలా అనిపిస్తుంది?
లోపల యాజ్ ఆఫ్ now జలకన్య ఉంది, అది చూసాము. And water falls, apple trees and పిక్చర్స్కి lot more చాలా ఉన్నాయి ఇక్కడ పిక్చర్స్ తీసుకొని ఎంజాయ్ చేయడానికి. Main family vibes very good.
So అంటే కాశ్మీర్లో హౌసెస్ ఎలా ఉంటాయో కూడా ఇక్కడ చూపించారు.
కాశ్మీర్లో హౌసెస్ అంటే నేను ఇంకా చూడలేదు, యాజ్ ఆఫ్ కాశ్మీర్ వెళ్ళలేదు యాక్చువల్ కాశ్మీర్. సో యా, దానికన్నా ముందే ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను, which is very good.
So మన దగ్గర కొందరు సందర్శకులు ఉన్నారు, వారిని అడుగుదాం. చెప్పండి మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
వైజాగ్.
సో ఎలా ఉంది ఈ కాశ్మీర్ సెటప్లోకి వచ్చారు కదా?
ఒక థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ ఉంది. అండ్ నిజంగా కాశ్మీర్లో ఉన్న ఫీల్ అయితే మాకు వచ్చింది. అండ్ చాలా చాలా కూల్గా ఉంది.
టెంపరేచర్ కూడా
కిడ్స్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ అలాగే అడల్ట్స్ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు.
యాపిల్స్ ఎలా ఉన్నాయి? సేమ్ కాశ్మీర్లో ఉన్నాయి.
సేమ్ real ట్రీస్లా ఉన్నాయి.
Apple trees, pomegranate trees అనేవి బాగున్నాయి.
అండ్ అట్మాస్ఫియర్ కూడా సేమ్ కాశ్మీర్ ఫీల్లా ఉంది. సో ట్రిప్ కాశ్మీర్ వెళ్ళకపోయినా <chuckles> కాశ్మీర్లో ఉన్న ఫీల్ అయితే వచ్చింది.
చెప్పండి సార్, మీరు ఎలా ఎంజాయ్ చేశారు?
బాగుందండి, చాలా బాగుంది. ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది. వర్త్ అండి, మన టికెట్ డబ్బులకి అయితే వర్తబుల్ ఎక్స్పీరియన్స్ అండి. హిమాలయాస్ ట్రిప్ వచ్చిన ఫీలింగ్ వచ్చిందండి. ఆ కాశ్మీర్ యాపిల్స్ ట్రీస్, ఈ పోమోగ్రానైట్ ట్రీస్ అంతా చాలా బాగుంది.
So హిమాలయస్లో మంచు ఎలా పడుతుందో సేమ్ అలాగే ఇల్లు కూడా అలా
nice nice experience. బాగానే ఉందండి. My minus temperature feel అయ్యాను, చూడక్కర్లేదండి. ఎక్సలెంట్, చాలా బాగుందండి.
సార్ చెప్పండి, ఈ కృత్రిమ కాశ్మీర్కి వచ్చారు మీరు, ఎలా అనిపిస్తుంది?
యాక్చువల్గా మేము కూడా చాలామంది మౌత్ పబ్లిక్ టాక్ ద్వారా బయట తెలిసిందండి, ఈ లొకేషన్ చాలా బాగుంది ప్రజెంట్ ఎగ్జిబిషన్లో అని. ఈ కాశ్మీర్ లొకేషన్ కూడా చాలా బాగుంది, ప్లెజెంట్గా ఉంది, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఆ వాటర్ ఫ్లో కూడా చాలా బాగుంది.
ఎలా ఉంది కాశ్మీర్ సెట్ అది?
నైస్ నైస్ అండి, బాగుంది. కాకపోతే ఇంకొంచెం బెటర్గా చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇది కూడా బాగానే ఉంది, నో ప్రాబ్లం.
సో అంటే ఏదో కాశ్మీర్లో నిజంగా ఉన్నట్లు ఆ చెట్లు, యాపిల్ పళ్ళు ఇవన్నీ.
ఎగ్జాక్ట్లీ లైక్ ఈ మా గ్లాస్లో చూసినప్పుడు ఏంటంటే ఆ ఫీల్లో ఉన్నాం అనమాట, అంతే.
ఎక్కడి నుంచి వచ్చారు సార్?
మేము బొబ్బిలి నుంచి అండి, బొబ్బిలి దగ్గర బొబ్బిలి దగ్గర బలిజిపేట అండి మా ఊరు.
బొబ్బిలి నుంచి ఎగ్జిబిషన్. ఓకే సార్, ఎలా ఉంది సార్ ఇక్కడ కాశ్మీర్?
రైట్, నైస్ అండి, బాగుంది. సెట్టింగ్ అది బాగుంది. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. వాళ్ళకి ఏంటంటే కాశ్మీర్ ఇలా ఉంటుందా అని వాళ్ళకి ఒక అవగాహనలాగా వస్తుంది. ఎక్సలెంట్, బాగా సెటప్ చేశారు. అది నెక్స్ట్
సో నిజంగా కాశ్మీర్లో ఎలా మంచు పడుతూ ఉంటుంది కదా, మీకు అనిపించిందా?
అది అది ఎక్స్పెక్ట్ చేసాం కానీ అది ఒకటే కాకపోతే మ్యాక్సిమం ఒక ఎయిటీ పర్సెంట్ దాకా తీసుకొచ్చారు.
యాపిల్స్
యాపిల్స్, నెక్స్ట్ ఫ్రూట్స్ కానీ, క్లైమేటింగ్ కానీ, సెట్టింగ్ కానీ అంతా ఇంచుమించు మ్యాక్సిమం దగ్గర తెచ్చేసారు. ఆ మంచు అది ఉంటుందేమో అనుకున్నాం కానీ అది లేకపోయినా పర్లేదు, వీళ్ళకి పిల్లలకి కొంచెం అవగాహన ఉంటుంది. ఓకే ఇలా ఉంటుంది అని.
కాశ్మీర్ ఎలా
ఓకే.
చెప్పండి అమ్మా, మీరు ఎలా ఎంజాయ్ చేశారు?
Super nice.
రియల్గా కాశ్మీర్ అంటే I mean Kashmir ఎలా ఉంటుందని ఇక్కడ అనిపించిందా?
ఎస్.
సో లోపల రాగానే ఎలా ఎగ్జైట్ అయ్యారు, ఎలా ఫీల్ అయ్యారు మీరు? ఏమేమి చూసారు లోపల?
Nice. చాలా.
Apples, trees.
నువ్వేం చూసావు చెప్పు, ఎలా ఎలా ఏమనిపించింది ఇక్కడ రాగానే?
కాశ్మీర్కి వచ్చిన ఫీల్ వచ్చింది.
కాశ్మీర్ ఫీల్ వచ్చింది.
ఫీల్ వచ్చిందా? ఏమేమి చూసావు లోపల, ఏమేమి ఉన్నాయి? మౌంటైన్స్, మౌంటైన్స్ ఉన్నాయా?
యాపిల్స్.
ఇంకా చెప్పండి మేడం, మీరు ఎలా ఎంజాయ్ చేశారు?
చాలా బాగుందండి. కాశ్మీర్ అంటే వైజాగ్లో కాశ్మీర్ని చూపించిన ఫీల్ అయితే కల్పించారు. పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారు. అంటే కాశ్మీర్లో యాపిల్స్ ఉంటాయని, ట్యూలిప్స్ పెరుగుతాయని, హిల్స్ మీద మంచు ఇలా ఉంటుందని, అంటే జస్ట్ చిన్నపిల్లలు చూడరు కదా ఈ పాటి ఇప్పటి వరకు, వాళ్ళు చూసి బాగా ఎంజాయ్ చేశారు.
అవును అవును. సో ఇప్పుడు ప్రజెంట్ వింటర్ కదా ఇది, చాలా చల్లగా ఉంది. సో బయట లోపల కూడా అదే టెంపరేచర్ చాలా ఎక్కువగా ఉంది. ఎలా?
మేము చాలా ఎక్కువనే ఎక్స్పెక్ట్ చేసాం కానీ పర్లేదు, మేనేజబుల్. ఆ చల్లదనం ఆ ఫీల్ కూడా కల్పించారు, చాలా బాగుంది.
సో అంటే చాలా మంది వస్తున్నారు, అందుకనేమో కూలింగ్ తగ్గింది.
మేబీ అందుకనే అయ్యి చాలా రష్ ఉంది. వాళ్ళు సండే ఒకటి కదా, సో చాలా జనం ఉన్నారు. మేబీ అందుకు కూలింగ్ కొంచెం తక్కువ ఉందేమో కానీ ఆ ఫీల్ అయితే తె- తెచ్చారు. నైస్, thank you అండి, thank you.
So ఈ విశాఖ బీచ్ రోడ్లో ఏర్పాటు చేసినటువంటి ఈ Kashmir expo twenty twenty five చూసేందుకు విశాఖవాసులంతా పెద్ద సంఖ్యలో తరలి వస్తున్నారు. నిజంగా ఈ ఇదంతా కూడా కాశ్మీర్ను తలపించే విధంగా ఈ ఎక్స్పో అయితే ఉందని ఈ ఇక్కడికి వచ్చిన సందర్శకులు అయితే అభిప్రాయపడుతున్నారు. కెమెరామెన్ ముఖేష్తో Kiran, Politikos, Kashmir set, Vizag beach road నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.